అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేది శుక్రవారం చెప్పాడు కాబట్టి అక్కడ ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు. కృష్ణాష్టమి, వైష్ణవ కృష్ణాష్టమి, స్మార్త కృష్ణాష్టమి రెండు వేరు వేరుగా వస్తాయి. కానీ ఈసారి రెండు ఒకేసారి వస్తాయి. కానీ ఒక్కడు మాత్రం రోహిణి నక్షత్రం రాత్రి పూట ఉండేవాళ్ళు చేసేవాళ్ళు మాత్రం పక్క రోజు పోయింది. ఆగస్టు 16 తారీఖు కృష్ణాష్టమి. ఇక దసరా ప్రారంభం 22వ తారీఖు. ప్రారంభానికి సందేహం ఏం లేదు. 20 అన్ని పంచాంగాలు ఇచ్చే 22వ తారీఖు. సరస్వతి పూజ మాత్రం సందేహం ఉన్నది, మూలా నక్షత్రమా సప్తమి అని. కానీ 29వ తారీఖు సమస్య ఉంది. రెండు పండుగలు ఒకే రోజు. ఎందువల్లంటే సూర్యోదయ పూర్వం చతుర్దశి ఉండేది ఆ రోజే. మధ్యాహ్నం 2 గంటల నుంచి అమావాస్య వస్తుంది. దీపాలు పెట్టే సమయానికి అమావాస్య ఉంటే ధనలక్ష్మి పూజ చేయాలి. కాబట్టి ఆ రోజు రెండు పండుగలు ఒకే రోజు 20/10/2025వ తారీఖు ఈ సంవత్సరం పండగలు. ఇది కాకుండా సంక్రమణం, మకర సంక్రాంతి పెద్ద పండగ, పెద్దల పండగ, దాని పేరు పెద్ద పండగ. మన వరకు అయితే చాంద్రమానం వాళ్ళందరికీ 14వ తారీఖు రాత్రి 8 గంటల పైన వస్తుంది, 9 గంటల ప్రాంతంలో. కానీ రాత్రి కూడా చేయకూడదు కాబట్టి 15వ తారీఖు పెద్దలకు పెట్టుకుంటాం. దాని ముందు అయినటువంటి 14వ తారీఖు భోగి పండగ. 16 మీనరాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి 7 నాడు శని, 7 నాడు 7.5 సంవత్సరం అది. నాడు అంటే అక్కడ సంవత్సరం అని. ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరం లెక్కన ఉంటాడు. తన రాశి, ముందు రాశి, వెనక రాశి. కాబట్టి ఈ మూడు రాశుల వాళ్ళకి ఏడునాడు శని ప్రభావం ఉంటుంది. మే 14వ తారీఖు నుంచి గురువు మారుతాడు కాబట్టి పుష్కరాలు వచ్చేసి 15 రోజులు. వృషభ రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి గురుబలం ఉన్నది. ఇప్పుడు మే 14 నుంచి గురుబలం తగ్గుతుంది. వృషభ రాశి వాళ్ళకి లగ్నంలో గురువు ఉన్నాడు, గురుబలం ఉంటుంది. ద్వితీయం మిథునంలోకి వస్తాడు కాబట్టి గురుబలం కూడా బాగానే ఉంటుంది. శని ఏకాదశిలో ఉన్న శని బలం కూడా బాగుంటుంది. ఇక మిథున రాశి వాళ్ళకి లగ్నంలో గురువు ఉంటే సంవత్సరం ఉండేటువంటి వివాహాలు కానీ, సంతానం కానీ, గృహము కానీ, వ్యాపారం కానీ, ఏదైనా సరే విద్య కానీ అన్నీ కూడా గురుబలం చేత వాళ్ళకల్లా కష్టాలు తొలగిపోతాయి. ఇంకా వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు గురుబలం ఉన్నది. నిన్నటిదాకా అర్ధాష్టమ శని ఉన్నది, అది తొలగిపోయింది. పంచమ శని ఉన్నది. పంచమ శని వల్ల బాధ ఏంటంటే ఇంట్లో ప్రశాంతంగా ఉండలేరు. ఏదో ఒక పని కోసమే తిరుగుతూ ఉండడము, నిద్ర పట్టలేని పరిస్థితిగా ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. తర్వాత ఆదాయం ఏం చూస్తే అదే కనపడుతుంది, తర్వాత చెప్తాను. వాళ్ళకి గురుబలం ఇప్పుడు ఉన్నది, కొంచెం గురుబలం తగ్గుతుంది, అష్టమంలో గురువు ఉంటాడు. ధనస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉన్నది, మే నుంచి గురుబలం ఉన్నది. ఒక పక్క కష్టం ఉన్నా కూడా ఇంకో పక్క గురుబలం ఉంది కాబట్టి అవన్నీ సర్దుకుపోతుంది. ఇక ఆదాయ వ్యయాల గురించి తెలుసుకుంటాం. ఈ ఆదాయ వ్యయాలు ఏంటంటే మొట్టమొదటి చెప్తూ విశ్లేషిస్తాను, కొరవన్నీ మీరు దాన్ని ఆపాదించుకోండి. మేషరాశి వాళ్ళకి ఆదాయం 2, వ్యయం 14.
ఇక మీకు సందేహం వస్తుంది, ఏమయ్యా వచ్చేది 2 రూపాయలు అయితే 14 రూపాయలు ఎట్ట ఖర్చు అవుతాయి అని. అక్కడ కాదు ఆలోచించాల్సింది. 16 రూపాయల శాతం సంపాదిస్తారు, 2 రూపాయల శాతం దాచిపెట్టుకోగలుగుతారు, 14 రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు అని చెప్పాలి. అంటే 2 రూపాయలు ఉండే 14 రూపాయలు ఎట్ట ఖర్చు పెట్టుకుంటాడు? కాబట్టి సంపాదన 16% సంపాదిస్తారు. ఏళ్ళనాటి శని వల్ల ఎక్కువ ఖర్చులు అయిపోతుంటాయి. దాంట్లో కూడా వ్యయంలో శని ఉన్నాడు కాబట్టి ఖర్చుల శాతం లెక్క పెడుతుంటే వేస్ట్ ఖర్చులు ఎక్కువగా కనపడుతుంటాయి. ఇక వాళ్ళకి పూజించే వాళ్ళు 5గురు, అవమానించే వాళ్ళు 7గురు. ఈ ఖర్చు పెట్టడంలో కూడా ఎక్కువ శాతం తన సొంతానికి, తన బంధువులకి అందరికీ పెడుతుంటారు. ఏమైనా అంత వాళ్ళ వాళ్ళకి పెట్టుకున్నాడు, మాకు పెట్టలేదు అని చెప్పి ఎక్కువగా కూడా ఉదాహరణ చెప్తున్నా, తని కాదు, లోక వ్యవహారం జరిగేటువంటిది. అట్లాగా అవమానించేవాడు 7గురు, పూజించేవాడు 5గురు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ విధంగా ఉన్నాయి. తర్వాత వృషభ రాశి వాళ్ళకి ఆదాయం 11, వ్యయం 5, 16 రూపాయల శాతం సంపాదిస్తారు వీళ్ళు కూడా. కాబట్టి 11 రూపాయలు దాచిపెట్టుకుంటారు. అంటే గురుబలం ఉందని చెప్పాను కదా, లగ్నంలో గురువు ఉన్నాడు, ద్వితీయంలోకి వస్తాడు, గురుబలం ఉన్నది. ఏకాదశంలో శని మంచి స్థానంలో ఉన్నాడు, మంచిగానే ఖర్చు దాచిపెట్టుకుంటారు. సంపాదించిన దాంట్లో ఎక్కువ శాతం నిలవ పెట్టుకుంటారు. 5 రూపాయలు ఖర్చు పెట్టుకో, మరీ 2 రూపాయలు కాకుండా 5 రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. మనకి అందుకే ఆయన చూసేటప్పుడు వాస్తు నిర్మాణం చేసేటప్పుడు చెప్తారు, 12 ఆదాయం 2 వ్యయం ఉంటే ఆ ఇల్లు సుఖంగా ఉండదు. అంటే వాడు దాచిపెట్టుకోవడం మూల పెట్టుకోవడమే కానీ ఇంటికి నేను ఉపయోగపెట్టాడు. కొంత సంపాదించడం అనుకుంటా ఖర్చు పెట్టకుండా కనీసం 7 అయినా ఉండాలి. వాడైనా తింటాడు శుద్ధంగా, లేకుంటే బియ్యం బస్తా అట్టే ఉంటుంది, వీడు ఇక్కడే కూర్చొని మంచాన ఉంటాడు, డాబా వస్తూనే ఉంటుంది. కాబట్టి సంపాదించింది కొంత ఖర్చు పెట్టుకోవాలి, సగానికి పైన కొంత దాచిపెట్టుకోవాలా, కొంత నలుగురు ఉపయోగపడేటట్టు చేసుకోవాలా, సగం మనం అనుభవించాలి. తర్వాత వయసు దాటిన తర్వాత అనుభవించేదానికి ఏమి ఉండదు. వాడు చెప్తాడే, ముందర బాల్యంలో ఉంటే ఏం తింటున్నామో తెలియదు, వయసు వచ్చేటప్పటికి చదువుకోవడం తిరగడం ఎక్కువ ఉంటుంది కాబట్టి సుఖాలు ఉండవు. పెళ్ళయ్యే మధ్యలో ఉద్యోగం వచ్చినప్పుడు మాత్రమే సుఖాలు కొంత అనుభవిస్తాడు. దాంట్లో కూడా కొందరు తర్వాతకి తర్వాత.